కథ విన్నాక ఒక 2 ఇంగ్లీష్ సినిమాల పేర్లు కూడా చెప్పాను. 40 క్యారెట్స్ అలాంటి ఏదో పేర్లు చూసావా? చూడలేదు. ఇలా చేస్తారు వీళ్ళు. ఉచిత స్థలాలు ఇచ్చినా కూడా చేయరు. 40 క్యారెట్ సినిమా వాడు ఏదో చెప్పాను, చూడలా. సరే, అలాగే 2 గంటలు దాటకుండా చూడండి సినిమా నిడివి. అంటే నా సినిమాలు కూడా నేను పట్టుకు పీకుతారు నా అభిమానులు. నా సినిమాలు కూడా 2 గంటలు అన్నామండి. వాడికి మనకి పంచపక్ష పరమాన్నం కావాలన్నమాట. అంటే అన్ని పదార్థాలు, ఉప్పు, కారం, తీపి, వగరు, చేదు అన్నీ ఉండాలి వాళ్ళకి. నా సినిమాల్లో అయితే కుర్రాడు పాపం ఇవాళ పుట్టాడు, అంటే పుట్టే వయసు మగాళ్ళు అడగచ్చులే, సంపాదన అడగకూడదు కానీ ఆడవాడిని వయసు అడగకూడదు. సరే, మనమే లెక్కేసుకోవాలి మన అనుభవాన్ని బట్టి. సరే, అప్పుడు చెప్పా, బాబు వచ్చేసి సలహా, బాబు ఒక 2 గంటలు దాటకూడదు, 1:40 నిమిషాలు, 1 గంట 40 నిమిషాలు అయితే బాగుంటుంది, మ్యాక్స్ 2 అవర్స్, 2 గంటలు దాటకూడదు అని సినిమా, అది మాత్రం చూసుకోండి జాగ్రత్తగా అన్నాడు. కథ చెప్పాడు, చాలా పెద్ద కథ. మనం ఏం కుదిస్తున్నారు ఏంటో నాకు తెలీదు. డైరెక్టర్ గారు జ్ఞాన సాగర్ ద్వారకా, ఇప్పుడు రామ Ayodhya అయింది, ఇప్పుడు నెక్స్ట్ ద్వారక మీద పడబోతుంది బీజేపీ. నెక్స్ట్ సముద్రంలో కృష్ణుడు బయటికి దిగిపోతున్నారు.